అందరికీ నమస్తే అండి. healthy రెసిపీతో వచ్చేసింది మీ గోదావరి అమ్మాయి. ఈరోజు మనం mamidikaya pachhadi చేసుకుందామండి. దీంట్లో విటమిన్స్, మినరల్స్ ఉంటాయి. ఇవి శరీరానికి ఎన్నో పోషకాలు ఇస్తాయి. రెండు మామిడికాయలు తీసుకుంటున్నాను. ఇందులో వేసే ఆవాలు, మెంతులు, ఇంగువ జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి. దీనిలో విటమిన్ ఏ, సి, ఈ వంటి యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉంటాయి. విటమిన్ సి ఎక్కువగా ఉంటుందండి ఇందులో. సో రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేయాలి. ఇందులో ఒక పావు స్పూన్ మెంతులు, మినగపప్పు ఒక ఫైవ్ స్పూన్స్ వేస్తున్నానండి. ఇవి కొంచెం వేగాక మనం ఒక టూ స్పూన్స్ ఆవాలు వేసేయాలి. ఇవి కొంచెం సేపు వేయించాలండి. కొంచెం వేగాక మనం జీలకర్ర ఒక స్పూన్ వేసేయాలి. ఇది స్కిన్ హెల్త్కి, హెయిర్ హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇప్పుడు ఇందులోనే పసుపు వేసేద్దాము. ఆయిల్లో వేస్తేనే ఫ్లేవర్ బాగుంటుంది కదా. ఇప్పుడు ఇదంతా కూడా వేగాక ఎండుమిర్చి ఒక ఎనిమిదో తొమ్మిదో మీ ఇష్టం. ఏమంటే కారం కొంచెం ఎక్కువగా తీసుకుంటే బాగుంటుందండి, మామిడికాయ పుల్లగా ఉంటుంది కదా అందుకు. ఇది కొంచెం వేగాక ఒక పావు స్పూన్ ఇంగు వేసేద్దాము. ఇది కొంచెం వేగాక పచ్చిమిర్చి కూడా ఒక ఆరు వేసేస్తున్నానండి. మొత్తం ఇవన్నీ కూడా వేయించేయాలి. మొత్తం వేగిపోయిందండి. ఇప్పుడు చల్లారాక మనం మిక్సీ పట్టేద్దాము. ఇది చల్లారి పెట్టేద్దాం కాసేపు. ఈలోపు మనం మామిడికాయ తీసుకుందాము. ఈ మామిడికాయ శుభ్రంగా కడిగేసి మనం తడి లేకుండా తుడిచేసి ఈ చెక్క అంతా తీసేయాలి. దీనిలో ఉండే మెగ్నీషియం, పొటాషియం రక్తపోటును నియంత్రించడంలో కూడా హెల్ప్ చేస్తాయండి. రెండు మామిడికాయలు తీసుకున్నాం కదా, చెక్కు తీసి మనము రెడీగా ఉంచుకొని వీటిని మనం చిన్న ముక్కలుగా చేసి బౌల్లో వేసేద్దామండి. ఈలోపు మనకి చల్లారిన పోపును కూడా మిక్సీ పట్టేద్దాము. సరేనండి, నోట్ చేసుకోండి. తిరిగి వచ్చిన హనుమంతునితో కలిసి వానరులు ఆనందంతో ధ్వంసం చేసిన సుగ్రీవునికి ఇష్టమైన వనము మధువనమండి. ఈ మధువనము వానరులు ధ్వంసం చేశారని సుగ్రీవునికి ఆయన మేనమామ దధిముఖుడు చెప్పారు. ఈయన మధువనం రక్షకుడండి. నోట్ చేసుకున్నారు కదా. సరేనండి, ఇందులో సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మనం మిక్సీ పట్టేద్దామండి. ఇది మెత్తగానే మిక్సీ పట్టేయాలి. ఇప్పుడు రెడీ అయిపోయింది చూసారు కదా. ఇప్పుడు ఇందులో మనం రెడీగా ఉంచుకున్న మామిడికాయ ముక్కలు కూడా ఇందులో వేసి మొత్తం కూడా కలిపేసి మిక్స్ పట్టేయాలి. ఇవి మరీ మెత్తగా చేయొద్దండి, ముక్క మరీ మెత్తగా అవ్వద్దు. ఇది రోట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ మనకి అంత టైం ఉండలేనప్పుడు ఇలా మిక్సీ పట్టేయడమేనండి. అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లో తీసేసుకుందాము.
చూసారు కదా, మెత్తగా చేయకూడదు, ఇలా ముక్కలు కనిపిస్తూ ఉండాలి చిన్న చిన్నగా. అప్పుడు చాలా బాగుంటుందండి. మనం వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటే ఈ ముక్కలు మధ్యలో తగులుతూ ఉంటే టేస్ట్ అద్దరిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి మీ గోదారమ్మాయిని సపోర్ట్ కూడా చేయండి. కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో healthy రెసిపీతో కలుద్దాం. Thank you all.